Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి Beans fryని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ Beans fryలో శనగపప్పు, పెసరపప్పు రెండు వేసి ఈ ఫ్రై చేయబోతున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ పప్పులు పంట కింద తలుగుతూ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయాలంటే డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు ఇందులో పచ్చి కొబ్బరి కూడా వాడుతున్నామండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బీన్స్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పును వేసి ఈ పోపునంతా చక్కగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నిటినీ మంచిగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదు. మనం వేసుకున్న పోపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో మంచిగా వాష్ చేసుకున్న రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని కరివేపాకును ఆనియన్స్ని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టీ స్పూన్ పసుపును కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న బీన్స్ ఆనియన్స్లలో బాగా కలిసిపోయేటట్టు అంతా మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. బీన్స్ మనకు కొద్దిగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పును వేసేసుకోవాలి. ఈ పప్పులను బీన్స్లో వేసుకున్నాక పప్పులు బీన్స్ మొత్తం కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు బీన్స్ ముక్కలు సాఫ్ట్గా అయినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును, వన్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఉప్పు కారం బీన్స్కి బాగా పట్టేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
మనం ఉప్పు కారం యాడ్ చేశాక ఏ కర్రీలో అయినా కొద్దిగా వాటర్గా అనిపిస్తుందండి. సో వాటర్ అంతా పోయి డ్రైగా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఈ బీన్స్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బీన్స్ డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బీన్స్ కుక్ అయిన తర్వాత ఇందులో పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుము వేశాక పచ్చి కొబ్బరి తురుము బీన్స్లో కలిసిపోయేటట్టు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విధంగా రెడీ అయిపోయిన ఫ్రైని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి పచ్చి కొబ్బరి తురుము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Beans fry రెడీ. కదా పప్పులతో Beans fry చేయడం ఎంత ఈజీయో, ఫ్రై రైస్లోకైనా చపాతీలోకైనా పుల్కాల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.